పేరు అనుభోజు వెంకటేశం, నిరుద్యోగ కళాకారుల రాష్ట్ర అధ్యక్షులుగా, మాది హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. నిరుద్యోగ కళాకారులు అప్పుడు గోసి గొంగడేసి కాలుకు గజ్జగట్టి ఊరు ఊరు తిరిగి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులకు టీఆర్ఎస్ గవర్నమెంటు అప్పుడు 550 మందికి ఉద్యోగాలు ఇచ్చి 1000 మంది గొంతులు కోసిన చరిత్ర టీఆర్ఎస్ది. అప్పుడు టీఆర్ఎస్ మీద మేము కడుపు మంటతో మేము కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేసి, మేము పాటలు పాడి, ఒక్క రూపాయి తీసుకోకుండా మేము ప్రచారం చేసి ఈ కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కించిన తర్వాత అంతకుముందే మేము ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నెల రోజులకే ఉద్యోగాలు ఇస్తా, మీ 1000 మందికి ఉద్యోగాలు ఇస్తా అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఇప్పుడు సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా మా విషయం మర్చిపోయిండు. కనుక ఇక నుంచి మాకు బతుకు తెరువు లేక మేము రోడ్డులో పడ్డాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అసెంబ్లీలో తీర్మానం చేసి మా కళాకారులకు న్యాయం చేస్తున్నామో చేయండి. లేదంటే మాత్రం 9వ తారీఖు నాడు అసెంబ్లీ ముట్టడికి మేము పిలుపునిస్తున్నాం. జై కళాకారుడు, జై కళాకారుడు.
ఉద్యోగాలు కల్పించాలి. సారథిలో నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు.